మహిళలను దారుణంగా అవమానిస్తూ sakshi మీడియాలో కొమ్మినేని, కృష్ణంరాజులు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తిరుపతిలో మహిళలు ధర్నా నిర్వహించారు. జగన్, కొమ్మినేని, కృష్ణంరాజు ఫోటోలను చెప్పులతో కొట్టారు. తక్షణమే మహిళాలోకానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రాజధాని అమరావతిని దేవతల రాజధానితో పోల్చకూడదంట. అది దేశంలోనే అతి పెద్ద వేశ్యావాటిక అని sakshi లో చెప్పించాడు జగన్. పైగా సెక్స్ వర్కర్లతో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది అని చెప్పించి రాష్ట్ర మహిళలందరినీ అవమానించాడు. అమరావతి ప్రాంత మహిళలను నీచంగా మాట్లాడిన వైసీపీ పేటీఎం జర్నలిస్ట్ కృష్ణంరాజు, మాట్లాడించిన కొమ్మినేని శ్రీనివాసరావులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తుళ్లూరులో రాజధాని మహిళలు నిరసనకు దిగారు. కృష్ణంరాజు, కొమ్మినేని చిత్రపటాలను చెప్పులతో కొట్టి తమ ఆగ్రహం వెలిబుచ్చారు. అమరావతిని, మహిళలను దారుణంగా అవమానించిన ఇద్దరిపైనా చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అమరావతి దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారంటే, ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి ఎక్కడో పైన ఉంటుంది. అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్, ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త
వీరి సేవల కోసం.